ఫ్రెండ్స్ ఇవే ఇప్పుడు మనం ఆర్డర్ చేయడానికి అన్ని ప్యాక్ చేసి ఎండబెట్టాను, శుభ్రంగా కట్ చేసేస్తాను. ఫ్రెండ్స్ ఇవాళ మళ్ళీ మనకి ఆర్డర్లు చాలా వచ్చినాయి ఫ్రెండ్స్. అవి ఇవాళ వాతావరణం కొద్దిగా చల్లగా ఉంది. ఇవరికి వాళ్ళ కొన్ని ఆర్డర్లు పంపుతాను. అవి ఏం ఆర్డర్లో ఎంతమందికో మీరు కొద్దిగా చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. తప్పకుండా వీడియో ఫుల్గా. ఆ కేజీ చావడాలు తీసేయి, కేజీ మెత్తలు కడి అవి పక్కన నాన్న కట్ చేసేస్తాడు. ఏమేమి ఫ్రెండ్స్ ఈ అన్నయ్య వాళ్ళు హైదరాబాద్ అన్నయ్య వాళ్ళు అనుకుంటా, కేజీ మెత్తళ్ళు అడిగారు, కేజీ రొయ్యపప్పు కూడా అడిగారు. ఏది ఇంకో రెండు కేజీ అయింది కరెక్ట్గా, 4 కేజీ పెట్టు పెట్టు, కేజీ 50 తీ మూడేసి 2 కేజీలు సావడాలు ఎత్తురు ఒక కూటు.
తీసుకొస్తానా?
ఆడ పెట్టేసి అవి పక్కన పెట్టి సావడాలు, వాటితో పాటు ఇంకో 2 కేజీలు కూటి ఇక్కడ కట్ చేద్దు కానీ అవి పెట్టి.
ఇందులోనే కలిపాను.
ఆహా అవి వేరేగా 2 కేజీలు ఎత్తురా. ఫ్రెండ్స్ అన్నయ్య వాళ్ళు 2 కేజీలు ఉప్పు సావడాలు, బొమ్మిడాయలు ఒక పావు కేజీ, వంజనం పావు కేజీ, నెత్తళ్ళు పావు కేజీ, కానాగంత పావు కేజీ, వలసలో డ్రై వలసలో ఒక 100 రూపాయలు, ఒక 50 గ్రాములు 100 గ్రాములు అడిగారు. ఏ 2 కేజీలు 200 ఉంది. 2 కేజీలు 200 ఉంది. సరే అటు పెట్టి
మళ్ళీ ఎరుగుతాను తగ్గుతుంది అబ్బాయి ఆడపెడితే.
వెళ్ళిపోతుంది. ఫ్రెండ్స్ రొయ్యపప్పు అడిగారు కేజీ, ఏది 900 కేజీ తీసి కేజీ 70 గ్రాములు ఉంది. ఫ్రెండ్స్ ఇప్పుడు కట్ చేసిన మొక్కలు ఎండబెడుతున్నాను కొంచెం గాలి పోసుకుంటే. ఫ్రెండ్స్ మీకు కూడా పార్సల్ ఇలా వచ్చాక ఫ్రెండ్స్ ఈ పొండి చేపలో ఈ కూడా ఆర్డర్లోకే మా నాన్న ఇప్పుడు కట్ చేస్తాడు చూడండి.
ఇంత ముక్కలు చాలా.
అంత మొక్కలు కొట్టి కోసుకుంటారు.
ఎక్కడ ఎక్కడనా?
ఫ్రెండ్స్ ఇది పొండి చేప ఫ్రెండ్స్, ఇది ఫ్రై కానీ పులుసు కానీ సూపర్గా ఉంటుంది. ఫ్రెండ్స్ చాలా మంది చాలా ఫోన్లు చేస్తున్నారు, మీరు కొద్దిగా లేట్ అయినా పర్లేదు ఇంకొకసారి అయినా ట్రై చేయండి ఫ్రెండ్స్, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. చాలా మంది చేస్తున్నారు, అందరికీ మీరు ఏమనుకోవద్దు, తప్పకుండా రిప్లై ఇస్తాను కొంచెం లేట్ అయినా.
ఈ ముక్క కూడా తీసేసానా?
వద్దు అయ్యా టేటీసీ నాన్న ఒకటి మెత్తన మొక్కలు కొట్టి.
కేజీ మెత్తల కేజీ చాకరీలు కూడా ప్యాక్ చేయము. అవి బొమ్మిడీలు కూడా 2 కేజీలు వేసిరా.
ఒకటే కొట్టేసానా?
ఒకటే పొట్టు సపరేట్ సపరేట్గా చెయ్యి, కేజీ కేజీలు కాడి.
కేజీ ఏంటి తీసేనా? చేయనా చేయనా?
బెయ్యి బెయ్యి ఇంకోటి. ఆ కేజీ పొట్టు అక్కడ పెట్టి పక్కన.
చాలా రెండేసా.
సముద్రం బొమ్మిడీలు కేజీ, సావడాలు కేజీ, సావడాలు కూడా ఒక కేజీ పొట్టు అయిపోతుంది.
ఇంకో కేజీ ఏమంటున్నా బొంబాయిలో వద్దా?
చేతికి ఒక సావడాలి, పెద్ద సావడాలి ఈ లోపు బాగా గట్టి చేపలు ఎత్తారు. ఈ కూడా ఆర్డర్ కోసమే. ఇక బొమ్మిడీలు పావు కేజీ అడిగారు.
చాలా
ఎన్నైనా 300 ఉండే ఘాటు పెట్టి.
ఇవి
వంజనం కానగంతలు పావు కేజీ అడిగింది. వేసి 350 ఉండి. ఇంకొచ్చేసి పావు కేజీ మెత్తలు, పెద్ద మెత్తలు అవన్నీ అక్కడ పెట్టి ఆ కవర్ మీద పెట్టి.
అవి చిన్న చెప్పు.
మెత్తలు కూడా అక్కడ వేసి పక్కన మెత్తల్లో పావు వేయి. బొమ్మిడేలు పావు కేజీ వేసాక కానగంతలు వచ్చింది. ఇంకా పావాలి.
అయ్యో
తీసి తీసి 290 గ్రాములు అయింది కానాగంత. వలసలు వలసలు కూసినన్ని కవర్లు వేసి కట్టి ఒక 100 గ్రాములకు చిన్న కవర్ నిండేసి, చిన్న కవర్ చూడు. బొమ్మిడేలు కానగంత మెత్తళ్ళు. ఫ్రెండ్స్ ఇవి కూడా ఆర్డర్ కోసమే, ఇవి కూడా ఇప్పుడు కట్ చేస్తాము చూడండి ఫ్రెండ్స్. అవన్నీ ఆడబెట్టి ఫ్రెండ్స్ ఇవి కూడా ఆర్డర్ కోసమే కట్ చేస్తున్నాడు మా నాన్న చూడండి. కట్ చేయి మేము ఒక అర కేజీ, అర కేజీ వీళ్ళకి వంజనం కూడా ఇవ్వాలి ఒక అర కేజీ. ఫ్రెండ్స్ ఇవాళ వచ్చినాయి మ్యాన్ చేపలు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవాళ ఆర్డర్లో మీకు రాగానే ఒక దెబ్బ గాల్లో ఎండబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇవి ప్యాకెట్లు ఓపెన్ చేసి గాలి పెట్టుకుని డబ్బాలు వేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. శుభ్రం కడుక్కొని నీట్గా ఫ్రై చేసుకుంటే కనుక సూపర్గా ఉంటుంది. సాంబార్లో వాటిలో కలగలుపులకు సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి.
చెప్పు.
అంతేనక్క 300, చిన్న అయితే 200 పడుతుంది. ఆడుండి మామది ఫ్రెండ్స్. ఇవి కూడా ముక్కలు కూడా ఈ ఆర్డర్ కోసం ఫ్రెండ్స్, ఇవి కట్ చేసి కూడా.
మా 4 బొమ్మడేలు కాటా పెట్టి, బొమ్మడేలు 4, ఓ 4 5 ఎత్తురా. ఏంట ఇక్కడ కోసి పెద్ద వేసి. ఫ్రెండ్స్, ఇవే ఇప్పుడు మనం ఆర్డర్ చేయడానికి అన్ని ప్యాక్ చేసి ఎండబెట్టాను. శుభ్రం కట్ చేసేసి ముక్కలు. ఇది రొయ్య పప్పు 1 కేజీ అడిగారు, వంజను, పండు చేప ముక్కలు, ఇవి అన్నీ ఇప్పుడు ప్యాక్ చేసాను. ఇది ఈ సెట్ అంతా ఇంకొకరికి. ఇవన్నీ చీలికలు మొత్తం ఇవన్నీ అన్ని రకాలు, ఇవన్నీ ఈ ఒక గుమ్మడికాయ మొక్కలు ఇవన్నీ ఒకరికి ఫ్రెండ్స్. ఇది మెత్తలు, కేజీ రొయ్యలు, కేజీ సావడాలు, కేజీ బొమ్మడే మొక్కలు, ఇవన్నీ ఒకరికి ఫ్రెండ్స్. ఈ అర కేజీ పండు చేప ముక్క, అర కేజీ ఉప్పు చేప, ఇవన్నీ పార్సల్ చేయడానికి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవన్నీ ప్యాక్ చేస్తాము మేము. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. వీడియో ఇప్పుడు ఎట్లా ప్యాక్ చేస్తానో మీరు కూడా చూడండి ఫ్రెండ్స్.
అదే ఎవరన్నా నెట్టించావా? ఎవరు లేరు, అయ్యే ఉన్నాయిలే. మరి పెట్టరా ఇల్లు? ఎవరిని పెట్టాను?
మా కేజీ ఫ్రెండ్స్, ఇదే మనకి ఇవాళ మన వీడియో. ఎన్ని పార్సిల్స్ ఫ్రెండ్స్, ఇవన్నీ ఇప్పుడు తీసుకెళ్ళి మళ్ళీ ఇవ్వాలి వాళ్ళకి. చాలా లేట్ అయిపోయింది నిన్న, ఇవాళ కొద్దిగా వాన పడతాను ఫ్రెండ్స్. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మన వీడియోస్ కనుక నచ్చినట్టు తప్పకుండా బెల్ ఐకాన్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ నొక్కండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేను ఫోన్ లిఫ్ట్ చేయకపోయినా కొద్దిగా మళ్ళీ మీరు ఇసుకోకుండా మళ్ళీ ఇంకోసారి హాయ్ అని పెట్టండి ఫ్రెండ్స్, తప్పకుండా రిప్లై ఇస్తాను. Thank you. నా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి.